ఆశ సరదా లేవా మీకు సినిమాల్లోకి వద్దామని అంటే ఆ రోజుల్లో సినిమా యాక్టర్ అంటే ఏ వేసమేసేవాడైనా సరే ఏదో హైట్ ఉండాలి ఎర్రగా ఉండాలి బొర్రగా ఉండాలి కర్లింగ్ ఉండాలి అవన్నీ కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి అదే కొన్ని రిక్వైర్మెంట్స్ అప్పుడు మనకి ఇప్పుడు ఇంకా కొంచెం ఇళ్ళు రంగు కొట్టుకుంటూ కొంచెం రంగు వీర కానీ కొంచెం కలర్ వచ్చారు రంగు విరిగాను లేదా కలర్ రాలేదు రంగు విరిగాను అప్పుడు మరి నల్లగా ఉండేవాడి ఎవడం దగ్గరికి నెల వేషం అడిగితే ఈ మొహం అర్థం ఎప్పుడన్నా చూసుకున్నా అని అడుగుతారు నేను పని లేనిపోయింది చక్కగా పది మందితో బ్యాంకులో పని చేసుకుంటున్నాం ఎందుకు ఇన్సల్ట్గా బట్టం చక్క ఉద్యోగం ముగ్గురు పిల్లలు ఏదో అప్పుడు నూట ముప్పై ఐదు రూపాయలు ఉద్యోగం జీతం ముగ్గురు పిల్లలతో హాయిగా అలాగా మనకి ఎందుకని ట్రై చేయలే వచ్చేసి అదే వచ్చేదా తీసుకెళ్ళింది కాదు నూట ముప్పై ఐదు రూపాయల జీతంతో చాలా లగ్జరియస్ బతికేవారం లగ్జరీస్ అంటే మా చిన్నప్పుడు లోటు ఉండేది కాదు స్కూటర్ కూడా మెయింటైన్ చేసేవాడి పొలాలు గట్ట ఉండేవేమో కదా మీకు పొలాలు గట్ట పెద్ద లేవండి ఆ నాన్నగారు ఎప్పుడు అడిగేవండి కాదు ఆ చోర ఆ పరిస్థితి రాలా ఎందుకంటే టీవీలో ప్రోగ్రామ్ అనో రేడియో నాటకం చదవటం అనో ఇలాంటివి వచ్చాయి నెల కూడా డెబ్బై ఎనభై రూపాయలు వాటి నుంచి వచ్చేవి వచ్చేవి అప్పుడు ఇవి అవి కలిపి సరిపోయి అదిలేండి దాదాపుగా ఒక రెండు వందల యాభై రూపాయల వరకు అయ్యింది ఆ రెండు వందలు ఖాయం రెండు వందల ఖాయం అలాగా అప్పుడు కాస్ట్ అది అప్పుడు జీవితాలు అవి అదేలేండి అంటే ఇప్పుడు ఇప్పుడు అంత లగ్జరీస్ లేకపోతే ఇన్స్టాల్మెంట్ల మీద అన్ని వస్తువులు కొనుక్కోవడాలు ఏం తెలియదు కదా అప్పుడు ఏంటంటే ఇన్స్టాల్మెంట్లో బట్టలు ఇచ్చేవారండి ఓ కోర్టులో ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాల్మెంట్లో తీర్చుకోవడానికి బట్టలు తీసుకెళ్ళవచ్చు ఏదైనా పండగ పండగ అనుకోండి ఏదో వెళ్ళడానికి వచ్చారా పిల్లలకి ఏదో అట్లా అలా ఇన్స్టాల్మెంట్ ఓకే వాళ్ళకి ఏదో పది రూపాయలు ఇరవై రూపాయలు కట్టేవాళ్ళం వాళ్ళం పైగా మీరు బ్యాంక్ లో కూడా ఉద్యోగం చేసేవారు కాబట్టి కొంచెం పలుపు ఉంటుంది పలుపు కూడా ఏముంది నమ్మకం వీళ్ళు ఇస్తాడు తీరుస్తారు కాకపోతే ఒక ఇలాంటి లైఫ్ అంటే ఒక నూట ముప్పై ఐదు రూపాయల జీతం ఒక డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఆల్ ఇండియా రేడియో డిడి అక్కడి నుంచి వచ్చిన అమౌంట్ ఇదంతా ఒక ఒక దస్తూరిగా గడిపిన జీవితం అది అదంతా కూడా కానీ ఒక్కసారి సినిమాలోకి టేక్ ఆఫ్ అయినప్పుడు అసలు మీ తాలూకా ఎక్స్పీరియన్స్ ఏంటంటేనండి టేక్ ఆఫ్ టేక్ ఆఫ్ పైకి వెళ్ళిపోయింది కిందకు లేదు అదే మరి ఫస్ట్ పిక్చర్ తోనే ఫ్లైట్లు లేకపోతే ట్రైన్లో ఫస్ట్ క్లాసు అలా ఆ లెవెల్కి వచ్చేసింది దాంతో నా ఆలోచన చుట్టూ తిరగడం అలాంటివేం లేవు బాగా లైఫ్ చక్కగా లీడై దాంతో ఇబ్బంది ఉండేది కాదు కాబట్టి ఆనందపరం ఒంటరిగా కూర్చున్నప్పుడల్లా జిర్రం తిరుగుతుండే బాధ ఇప్పుడు కాసేపు పిల్లల గురించి ఆలోచించుకోవడం ఇలా అప్పుడు అదే అంటే నార్మల్గా ఇప్పుడు ఒక్కసారి రిచెస్ లోకి వచ్చేసినట్టే కదా సార్ ఇప్పుడు ఆ సినిమా అడ్వాన్స్ అని ఈ సినిమా అడ్వాన్స్ అని ఓ పది సినిమాలు అడ్వాన్స్ చూపించుకోవడం మీరు నమ్మరండి నాకు ఎంత కావాలని ఎవరిని అడగలేదు ఎంత ఇస్తామని వాళ్ళు చెప్పలేదు గురుగారు మా సినిమాలు యాక్ట్ చేస్తున్నారు మీ డేట్లు పంపిస్తాం ఇది ఐదు వేలు ఉంటుంది పదివేలు ఉంటుంది అని జేవుడు పెట్టి వెళ్ళిపోవాలి ఏదైనా క్లాస్ పెట్టినా వాళ్ళే చూసుకున్నారు చూసుకున్నారు మీరు అన్నట్టు నాకు తెలియలే అప్పుడు అంటే మన అవసరం అయ్యామన్నమాట అన్నమాట సినిమాకి అవసరం అయ్యి అప్పుడు అదే అది అది ఇక ఫిక్స్ అయిపోయింది ఫిక్స్ అయిపోయింది అదే అప్పుడు మీ తాలూకా అంటే జీవితం పట్ల మీకున్న ఒక దృక్పథం ఒక వ్యూ పాయింట్ ఎట్లాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యిందండి ఎందుకంటే బికాస్ యూఆర్ ఎర్నింగ్ మనీ లాట్ ఆఫ్ మనీ అంటే ఒక మిడిల్ క్లాస్ పర్సన్ చూడని ఇన్కమ్ అది అంతే కదా ఒకళ్ళు వచ్చి ఐదు వేలు చేయలు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఏడు తరాలు తీసుకున్నా నా కుటుంబంలో ఎవరు ఈ లైఫ్ అనుభవించలేదండి అవును నాకు రెండు ఇబ్బందులు పేరు ప్రతిష్టలు ఎంత పైకి వెళ్ళినాయో కష్టాలు కూడా అంత కింద బాగా ఇబ్బంది పెట్టినాయి రెండు అనుభవించాను ఈ కష్టాలను అడ్డం పెట్టుకుని నాకు ఈ బాధ ఉందని ఏనాడు సినిమాకి ఒక అరగంట కూడా లేట్గా వెళ్ళలేదు లేదండి లేదు డబ్బింగ్లు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు నిర్మాతలు కానీ డైరెక్టర్లు కానీ ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదండి అది అందరికి చాలా మంది తెలుసు ఎంతమంది నాకు డబ్బులు కొట్టారో వాళ్ళకే తెలుసు ఎన్ని సినిమాలకు పోయి ఉంటాయి సార్ డబ్బులు ఏమో చాలా సినిమాలుంటాయి అప్పుడు ఏమిటంటే వేలు పది వేలు తక్కువ ఇవ్వటం అదేలేండి అలా జరిగింది బట్ మీరు నటుడుగా బిజీ అయిపోవడం ఆ ఆ పాపులారిటీ ఆ ఎంజాయ్మెంట్ లోనే పడిపోయి ఉంటారు పడిపోయి కలెక్షన్ చేయటం అనేది లేదు అవును అప్పుడు ఈ డేట్లు చూడటం అనే మేనేజర్లు అప్పటికి లేదు పర్సనల్ మేకప్ మ్యాన్లు నా డేట్లు ఎలా వాడు చూస్తాడు అలాంటివి లేవు అన్ని తర్వాత తర్వాత వచ్చినాయి అవును అదే మీకు చాలా మంది మేనేజర్లు పనిచేశారు ఇద్దరు చేశారు ఇద్దరు జ్యోతిప్రసాద్ ఒక అతను పని చేసిన వాడు బంద్ చేసుకుని బాగా మోసం కోపం ఇస్తాను అంటే మోసం అంటే డబ్బులు విషయంలో చెప్పుకుంటే ఇంకేములేండి వాళ్ళు అన్ని చెప్పేసుకుంటున్నారు బయటికి సోషల్ మీడియాలోని అన్ని ఏది ఏది దాపరికం లేదండి వాళ్ళ రేపు అయిపోయింది ఆ రోజులు పోయినాయి మేము ఊరికే ఇది రాయకూడదులే అది రాయకూడదులే బాగుండదులే ఇబ్బంది ఆ లేవండి అంటే మార్పు అంటే మీడియా మార్పు ఇప్పుడు మార్పు నేను ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు మనకున్న అసోసియేషన్ వాల్యూతో సరేలే మనం ఎందుకు ఇబ్బంది పెడదాం అని చెప్పి నేను వేరే క్వశ్చన్ మీదకి వెళ్ళిపోతాను కానీ కొంతమంది మిమ్మల్ని పట్టుకుంటారు చెప్పండి సార్ చెప్పండి సార్ అంటే మీరు తప్పక తప్పనిసరి అయినా చెప్పేస్తారు అదేంటన్నది అందుకే నేను మిమ్మల్ని అడిగా ఇప్పుడు కోట శ్రీనివాసరావు అనే వ్యక్తి చాలా తెలివైన వ్యక్తి మంచి వ్యక్తి మంచి నటుడు వీటన్నిటితో పాటు చాలా తెలివైన వ్యక్తి అన్ని విషయాల మీద పరిపూర్ణమైన పరిజ్ఞానం పైగా బ్యాంక్ నుంచి వచ్చారు మీకు మీరు బ్యాలెన్స్లు టాలీలు అన్నీ బాగా తెలిసిన వాళ్ళు మీరు మోసపోవడం ఏంటన్నది ఆశ్చర్య నాకు అంటే మనసం మంచిగా అవసరం ఏ అంత పని చేయిస్తుందండి ఆ బతుక అలాగే అయినప్పుడు నాకు ఇవన్నీ ఉండేవి కాదండి లేకపోతే ఎవరో మంది మధ్యన ఎవరో అన్నారు కమ్మని వెనకేసుకొస్తున్నాడు కోటయ్య అని అమ్మవారిని కమ్మవారిని రావడానికి కారణం అంటే వెనకేత్తు రావడం కాదు నేను తిన్నది నైంటీ ఫైవ్ పర్సెంట్ తొంభై ఐదు పాడు ఫుడ్ వాళ్ళదే కదా తొంభై ఐదు పర్సెంట్ వాళ్లే కదా ప్రొడ్యూసర్లు అవును వాళ్ళ భోజనమే చేశాను ఒక ఐదు పర్సెంట్ ఉంటే రెడ్లు రాజులు ఎవరైనా ఉండేవారు దాని తప్పేముంది ఆ మాట అన్నా సమర్థంపై ఉంది నాయుడు గారు రోజు వచ్చే వారానికి ఒకసారి ఇట్లా మీరు కూర్చున్నట్టు కుర్చీలో కూర్చొని గంటసేపు మాట్లాడిపోయేవాడు పొడదు అన్నాడు కూడా ఎంతో మంది యాక్ట్ యాక్ట్ సినిమాలు తీసాను ఇలాంటి వాడిని చూడలేదా అని అవును అవును చెప్తున్నా మీరు దాదాపుగా మీరు నటుడు అయిన తర్వాత మీరు ప్రతి సినిమాలు ఉన్నాయి ఆయన సినిమాలు ఆయన డేట్స్ వర్కౌట్ అవ్వకపోతే తెలియదు కానీ అందరూ సినిమా డైరెక్టర్లు చాలా గొప్పగా పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా రామకృష్ణ గారు రవి రాజా పెన్ శెట్టి